Honorable CM and Honorable Minister for IT and Industries, Honorable Mayor, ఇంకా పబ్లిక్ రిప్రజెంటేటివ్స్ అందరికీ కూడా హృదయపూర్వక స్వాగతం పలుకుతుంది వేదిక. అదిగో గౌరవనీయులైన ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు, గౌరవనీయులైన IT పరిశ్రమల శాఖ మంత్రులు శ్రీ దుద్దిళ్ళ శ్రీధర్బాబు గారు, ఇంకా ఇతర పెద్దలందరూ పాల్గొంటున్నారు. నామ ఫలకాల ఆవిష్కరణ, ఇనాగ్రేటింగ్ the plaque, అక్కడ శంకుస్థాపన. ఈ శంకుస్థాపన దేనికోసం జరుగుతోంది? ఈనాటి యువతను సమర్థులుగా దిద్ది తీర్చేందుకు ముఖ్యమంత్రి గారు స్కిల్ డెవలప్మెంట్ పట్ల ప్రత్యేకమైన శ్రద్ధ చూపిస్తున్న సంగతి మనకు తెలుసు. అదిగో మంగళధ్వానాల మధ్య, వేదమంత్రాల మధ్య జరుగుతున్న నామఫలకాల ఆవిష్కరణ, శంకుస్థాపన మహోత్సవం. ముఖ్యమంత్రి గారు స్వయంగా ఆ శంకుస్థాపనలో పాల్గొన్నారు. ఒకసారి గట్టిగా దృశ్యం చప్పట్లు కొట్టండి. Honourable CM and honourable minister శంకుస్థాపనలో పాల్గొన్న పెద్దలకు హృదయపూర్వక శుభాకాంక్షలు, ధన్యవాదాలు. Honourable CM is being felicitated by local MLA and concerned MLC and other public representatives. We have MLC, Honorable Member of Legislative Council, Local Bodies, Hyderabad, Mirza Ahmed Beg Garu, and we have Mohammad Majid Hussain Garu, Honorable MLA Nampally. అదిగో 4 నూతన భవనాలకు శ్రీకారం చుడుతున్న నామఫలక ఆవిష్కరణ గౌరవనీయులైన అదిగో విద్యార్థిని విద్యార్థులు, ఇదంతా మీకోసమే, మీ భవిష్యత్తు కోసమే. ఈ 4 భవనాల్ని మరి ప్రజలకు అంకితం చేస్తూ ప్రజలకి ఉపయుక్తమైన, నాణ్యమైన, ఆచరణాత్మకంగా ఉపయోగపడే స్కిల్ డెవలప్మెంట్ కోసం 4 భవనాల శంకుస్థాపనకి, అప్గ్రేడేషన్కి ఈ ముహూర్తం ఎంతో దోహదం చేస్తుంది.